N today NEWSకి స్వాగతం. ఏలూరు జిల్లా నూజివీడు నియోజకవర్గం చాట్రాయి మండలం పోలవరం గ్రామంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలను పార్టీ నాయకులు కుంటముక్కల కోటేశ్వరరావు, పసుపులేటి నాగేశ్వరరావుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన టీడీపీ నాయకులు మరిడి వెంకటేశ్వరరావు మాట్లాడుతూ, మాటపై నిలబడి ఇచ్చిన మాట ప్రకారం పొత్తు ధర్మాన్ని పాటిస్తూ వస్తున్న పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలలో తాను పాల్గొనడం సంతోషకరంగా ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
జై జనసేన. ఈరోజు మన అధినేత, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు కార్యక్రమం ఈరోజు పోలవరం గ్రామంలో నిర్వహించడం చాలా ఆనందకరమైన విషయం. అలాగే ప్రపంచవ్యాప్తంగా ఎక్కడ చూసినా ఒక పండగ వాతావరణంగా ఈరోజు వేడుకలు జరుగుతున్నాయి. కానీ మన వాతావరణం కూడా చాలా ఆశీర్వదిస్తుంది, ప్లస్ ఆగుతుంది అనమాట కొన్ని కొన్ని సందర్భం. ఇంకో విషయం ఏంటంటే ఈరోజు నాగేశ్వరరావు గారు జనసేన పార్టీలోకి ఈరోజు ఆహ్వానిస్తున్నాం అని చెప్పేసి మీ అందరికి తెలియజేస్తున్నాం. జై జనసేన.
అన్న మాట మీద నిలబడే పవన్ కళ్యాణ్ గారు పుట్టినరోజు చెప్పిన విధంగా, ఛాలెంజ్ చేసిన విధంగా ఆయన ఏదైతే అన్నారో ఆ మాట ప్రకారం మిత్రధర్మం పాటించి ఈ రాష్ట్రంలో తెలుగుదేశం, కేంద్రంలో బీజేపీ అధికారంలోకి రావటానికి తన వంతు కృషి చేసినటువంటి పవన్ కళ్యాణ్ గారు, నీతి నిజాయితీకి మారుపేరైనటువంటి పవన్ కళ్యాణ్ గారు పుట్టినరోజు ఈరోజు జరుపుకోవడం చాలా శుభ సంతోషం. అంతేకాకుండా ఆయన నాయకత్వం రోజు రోజుకి బలపడాలని, ఇంకా ఎదగాలని, ఆయన అభిమానులందరికీ కూడా ఇదే విధంగా భవిష్యత్తులో కూడా అభిమానం చూపించాలని ఇంకా రెట్టించిన ఉత్సాహంతో మనందరం కూడా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో పనిచేయాలని చెప్పి కోరుకుంటున్నాను.